ఎప్పుడు ప్రతిపక్ష పార్టీల నాయకులపై తీవ్ర స్థాయిలో విమర్శనాస్త్రాలు సంధించే నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోల్పోయిన అనిల్ కుమార్ యాదవ్ ఇవాళ సొంత పార్టీలో ఉన్న వ్యతిరేక వర్గీయులపై ప్రత్యక్ష పరోక్ష పంచులు వేశారు. పలువురు అధికార పార్టీ నాయకులు సైతం ఆయన చురకలు అంటించారు. సిటీ నుంచి పల్నాడు నరసరావుపేట వైసీపీ ఎంపీ అభ్యర్థిగా వెళుతున్న వేళ ఇవాళ నెల్లూరు నగరంలోని రాజన్న భవన్ లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
కోట్లు కుమ్మరిచ్చిన వాళ్ళు, పెద్ద పెద్ద కొమ్ములు తెచ్చిన వాళ్ళు కూడా ఓడిపోయారబ్బా. పెద్ద పెద్ద క్యాండిడేట్లు, మేము తుర్రుంకాన్లు, మేము తురోపులు, మేము పెద్ద సంగతులు, పెద్ద పెద్ద వేల కోట్లు ఉన్న వాళ్ళు కూడా ఓడిపోయారు. గెలుపు ఓటములు డబ్బులు నేనెంత లావు పొడుగు అని డిసైడ్ చేయవు, అది ప్రజలు డిసైడ్ చేస్తారు. అది రాష్ట్ర ముఖ్యమంత్రి నాయకుడి మీద అభిమానం డిసైడ్ చేస్తుంది అంతే. చాలా మంది అన్నారు కూడా, నేను విన్నా, బా ఖలీల్ భాయ్ ఆనతాడా, అంతే ఉంటాడు ఇంతే ఉంటాడు కూడా అన్నారు. అరే సచిన్ తెండూల్కర్ కానీ పెద్ద పెద్ద యుద్ధాలు చేసిన, సామ్రాజ్యాలు ఏలిన అశోక చక్రవర్తుల దగ్గర నుంచి నెపోలియన్ బోనాపార్టీలు కూడా, అడాల్ఫ్ హిట్లర్లు కూడా గడగడ ఆడించిన ప్ర కూడా పొట్టోలేరు నాయన. దానికి దీనికి ఏం పెట్టమాక, మంచి మనసు ఉండాలా, ప్రతి ఒక్కరిని పలకరించే వ్యక్తిత్వం ఉండాలా, కలుపుకోపోవాలా, అది ఉండాలా, అది మెండుగా ఖలీలన్నకు ఉన్నాయని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేగాని ఇవన్నీ వద్దు. చాలా సంతోషం. రెండు రోజుల్లో నాకున్న నాయకులు కార్పొరేటర్లకి నిజంగా వాళ్ళందరికీ కూడా నేను ఎప్పుడు కూడా జీవితంలో నేను వాళ్ళందరికీ కూడా రుణం ఉన్నాను. నా నాయకులకి, ముఖ్య నాయకులకి, కార్యకర్తలకు కూడా నేను ఏం చేయలేదు వాస్తవంగా చెప్పాలంటే. నేను ఖలీల్ బాయ్ని తీసుకొని వచ్చేటప్పుడు నిజంగా ఇక్కడున్న వాళ్ళందరూ కూడా చాలామంది ఒక కసిగానే లేదు మనం చేద్దాం, ఎలక్షన్ చేద్దాం, మనం ఫైట్ చేద్దాం, గెలుస్తాం అనే ఒక నమ్మకంతో ఈరోజు ఇక్కడున్న వాళ్ళందరూ కూడా దాన్ని వ్యక్తపరచడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే చెప్తున్నానబ్బా, అవతలోడు బలవంతుడు అనుకుంటే బలవంతుడు, బలహీనుడు అనుకుంటే బలహీనుడు. అది మన మైండ్ సెట్లో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. మీరు ఆలోచన విధానంలో ఉంది. మీరు వేటే ఓటు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మీరు కష్టపడేది జగన్మోహన్ రెడ్డి కోసం, మనం ప్రతి అడుగు జగన్మోహన్ రెడ్డి కోసం, మనం ఏమి చేసినా అన్న ముఖ్యమంత్రి అవటం కోసమే. ఇది ఒక్కటిగానే గుర్తుపెట్టుకుంటే ఈరోజు మనకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ అంటాం. మాకు జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమ. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాన్ని గౌరవించడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని వ్యతిరేకించడం జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభ్యర్థిని నేను పెట్టి పంపించాను అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద గుండెల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భుజం మీద వేసి ఖలీల్ భాయ్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి కూడా ఉంది. అరే జగన్ ఒక సామాన్యుని పంపించారా, గెలిచి తీసుకొని వచ్చి మా శక్తి మా సత్తా ఇదని చూపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందబ్బా. కొంతమంది వ్యతిరేకులు ఉన్నారేమో, మా ఖలీల్కి వాళ్ళు కూడా లేరు కాబట్టి నాకన్నా బలవంతుడు ఖలీలు. వాళ్ళు కూడా నేనంటే బాధ ఉండొచ్చు, నేనంటే కోపం ఉండొచ్చు, కానీ ఖలీల్ అంటే కోపం లేదు బాధ లేదు కాబట్టి వచ్చి ముందుకు వచ్చి ఖలీల్ని నడిపించి గెలిపిస్తారని అనుకుంటా ఉన్నా. అది ఆ బిట్టైనా ఈ బిట్టైనా అర్థమైంటుందని అనుకుంటున్నా అందరికీ కూడా. ఈ న్యూస్ కూడా వింటా ఉంటారు కూడా వాళ్ళు. కాబట్టి నన్ను సరే పొడవాలనుకున్నారబ్బా, నేను లేను కాబట్టి, పొడిచేవాడు లేడు కాబట్టి మీరు కూడా నాలుగు అడుగులు వేసి ఖలీల్ని ముందుకు నడిపిస్తే బాగుంటుంది అని ఇక్కడి నుంచే వాళ్ళకి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ శత్రువు నెల్లూరు నగరంలో లేడు, మీరు ఇబ్బంది పెట్టాలనుకున్న వాడు నెల్లూరులో నగరంలో లేడు. ఒకవేళ మీ అందరికీ కూడా అది ఒక ఆనందమే కాబట్టి ఆ ఆనందంలో అయినా వచ్చి ఖలీల్ని ముందుకు నడిపించి గెలిపించాలని కోరుతా ఉన్నా. వాళ్ళందరికీ కూడా ఒక్క అడుగు చెప్తారు, ఒక్క అడుగు అవసరమైనప్పుడు తన వాళ్ళ కోసం, నా కోసం తగ్గ, నా కోసం ఎప్పుడు ఒక్క అడుగు తగ్గ శత్రువు దగ్గరికైనా ఎవరి దగ్గరికైనా, కానీ నా అన్న వాళ్ళ కోసం పది అడుగులు తగ్గుతా. ఇక్కడ నేను మాట్లాడిన వాళ్ళు ఎవరి కోసం కూడా నా కోసం ఎప్పుడు తగ్గలా, కలుపుకోపోవాలన్నా కూడా వినలా, కలుపుకోపోననే చెప్తా, మూర్ఖంగానే ఉన్నా. నా ఎన్నికలైనా అవసరం లేదు నేను చేసుకుంటానన్నా, నా కోసం తగ్గ. కానీ ఇక్కడి నుంచి అడుగుతా ఉన్నా, నేను లేను కదబ్బా, మీ అందరి హ్యాపీనే కదా, నేను సంతోషమే కదా, నేను తొక్కుతానో ఇబ్బంది పెడతాను అనుకునేవాడు లేడు కదా. కాబట్టి వచ్చి ఖలీల్ భాయ్ని దగ్గరుండి గెలిపించమని ఇక్కడ నుంచి అవసరమైతే రెండు అడుగులు తగ్గి వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా, రండి పక్కన పెట్టి మీ శత్రువు లేడని కావాల్సిన భవనాలన్నీ మూసి జగన్ పెట్టిన ఖలీల్ భాయ్ని గెలిపించమని కోరుతా ఉన్నా. ఇంతకన్నా ఇంతకన్నా ఎవరు అడగరు, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. రేపు పొద్దున్నే ఇది నేను మైకు పెట్టి పది నిమిషాలు లోపలికి వెళ్ళే లోపలే వాళ్ళందరూ కూడా ఫేస్బుక్లో వింటుంటారు, చూస్తుంటారు. కాబట్టి రేపు పొద్దున్నే ఖలీల్ బాయ్ ఫోన్లు ఎత్తుతారని ఆశిస్తున్నా, ఖలీల్ బాయ్ని కలుస్తారని ఆశిస్తున్నా, ఖలీల్ బాయ్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తా ఉన్నా. ఎక్కడా కూడా ఏ పెట్రోల్ బంక్, ఏ టీ బంకుల్లో కూర్చున్నా, ఏ ఇంట్లో ఉన్నా ఖలీలు బలవంతుడే, ఖలీల్ని గెలిపించుకుంటామని చెప్తారు అని ఆశిస్తున్నా.